Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఇప్పుడైతే బంగాళదుంపలు కట్ చేస్తాను గీతం కోసం.
నీరసం వస్తుంది అప్పుడు ఒకటో దుంపకి.
నేను నైటే కదా వచ్చాము, ఇంట్లోనే ఇంకా ఉక్కుని టమాటీలు ఏం లేవన్నమాట. సో ఇది ఒకటి ఫాస్ట్గా అయిపోతుంది కూడా కూర. నెక్స్ట్ చలి విపరీతంగా ఉంది, అస్సలు ఏ పని చేయలేకపోతున్నాను. నేనైతే వంటగదిలో నుంచి ఇక్కడికి వచ్చి హాల్లో కూర్చుని కోస్తాను. చాలా చల్లగా ఉందండి. మీ ఏరియాలో కూడా చలి స్టార్ట్ అయిందో లేదో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో బంగాళదుంప ఫ్రై చేసేద్దామని రైసు, ఇడ్లీ, సాంబార్ అనేది అన్నీ ఉడుకుతున్నాయి అన్నమాట. సాంబార్ మరుగుతుంది, రైస్ కూడా అయిపోయింది. సో ఇడ్లీ ఉడుకుతుంది. ఇది మ్యాటర్. సో ఈరోజు full day vlog maximum shoot చేయడానికి ట్రై చేస్తా. స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. కొత్త బాక్సుల్లోనే బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ ప్రిపేర్ చేస్తున్నా. అందుకోసమే ఇంకా బాక్సులు అన్నీ బాగా కడిగేసి తుడిచేసాను అనమాట, క్లాత్ మీద పెట్టేసి. ఇంకా లెనిష్ పప్పు లేచిపోయింది, గీత పప్పు లేచిపోయింది. Good morning Geethika, cute baby. So ఇంకా ఇప్పుడైతే స్నానం చేయించాలి, ఇంకా బాక్సులు కూడా ప్రిపేర్ చే అదే సర్దియాలి. గీత వేసుకో. నాని పంపా తెస్తాను. ఇంకా గీతమ్మ అయితే రెడీ అయిపోయింది స్కూల్కి, షూ వేసుకుని వెళ్ళిపోతుంది. గీతమ్మ అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. దాన్ని వెళ్ళిపోయిన వెంటనే ఇంకా లెనిష్ నేను స్నానం అయితే చేస్తాను. ఇక్కడైతే బొమ్మలన్నీ వేసి ఇడ్లీ ఒకటి తెచ్చాను, సాంబార్ వేసాను అనమాట. తేడతో తినిపిస్తున్నాను. ఇంకా దీపం కూడా పెట్టుకోలేదు, మళ్ళీ తనకు ఆకలి కదా, తర్వాత దీపం పెడతాను, ఫస్ట్ తనకు తినిపించాక అని చెప్పేసి కూర్చున్నాను అనమాట. దీనికి తినిపించేసరికి ఎలాగలేదన్న ఒక అరగంట దాటి పడుతుంది ఆ ఇడ్లీకి. మళ్ళీ అందులో సగం తిందు నాకు తెలిసి, సగమే తింటుంది. ఆ సగం తినిపెట్టడానికే చాలా టైం తీసుకుంటుంది. బట్ ఎలాగోకలాగా తినడం కావాలి కదా మనకి. సగం మొక్క తిన్నది అంతేనే, మిగతా సగం మొక్కకి ఆ నోట్లో నుండి ఇడ్లీ కదపట్లేదు అనమాట అసలు. లేనే లేనే ఎలాగ ఎడతాను, అలాగ ఉంచింది నోట్లోనే తింటాట. అలాగైతే పెట్టను కదా నేను, బలవంతం చేసి ఏం చేయగలం మనం, ఏం చేయలేము. అలా గుంజుకొని గెంతుతుంది, తినడానే ఇలాగ ఉంటుంది. ఇప్పటికి ఆల్రెడీ అరగంట దాటిపోయి చూడండి, నీళ్ళ బాటిల్ తనమంతాన్ని తీసుకుంది, తాగుతుంది చూడండి. అన్నీ వచ్చు, అన్నీ వచ్చు, ఎందులో తక్కువ కాదు. ఎప్పుడు నీళ్ళు తాగాలో తెలుసు. సగం ఇడ్లీ మొక్కలు అందులో వదిలేదు. ఇప్పుడు చూడండి కనిపిస్తాయి ఇడ్లీ మొక్కలు చిన్న చిన్నవి. వదిలిసావా ఇడ్లీ మొక్కలు అన్నీ?
వదలలేదండి యాక్చువల్గా ఇది వదిలేదు. ఇంకా పూజ అయితే చేసేసుకున్నాం. ఆయన టిఫిన్ చేసి డ్యూటీకి కూడా వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను తినాలి. చూడండి, రెండు ఇడ్లీ అంటే రెండు ఇడ్లీ తిన్నారు, ఒక ఇడ్లీ వదిలేశారు. మూడు ఇడ్లీ పెడితే అందులోనే ఇంకా నేను ఇడ్లీ వేసుకోవాలి. అలానే పింక్ కూడా పెట్టాను అనమాట ఊతప్పం వేయడానికి. ఇంకా లక్ష్మి కూడా టిఫిన్ చేయలేదు అందుకోసం. పన్నెండు పావు అవుతుంది. సో ఇప్పుడే ఇక్కడ కుక్కర్ పెట్టాను అనమాట. పప్పు ఒక చిన్న టమాటా ముక్క ఉంటే అది వేసేసి పప్పుకి పెట్టాను. అలానే కూర వచ్చేసరికి గ్రీన్ బఠానీ కర్రీ అనమాట. సో ఇవే ఉన్నాయి ఈ రోజుతో. గ్రీన్ బఠానీలు కూడా కంప్లీట్ అయిపోయాయి. సో బాగా ఉడికిన తర్వాత కర్రీ వండుతా. అలానే ఇక్కడ పెనం పెట్టాను. ఎలానో అప్పడాలు అనేవి చాలా రోజులు బట్టి అలా ఉన్నాయన్నమాట. గవ్వడియాలు కూడా కొంచెం ఉన్నాయి, ఇవి వేపేస్తాను. ఇవి వేపిన తర్వాత ఇంకా రాగి గవ్వలు మొన్న తెచ్చాను కదా, సో నిన్న ఇంటికి అవి కూడా రాగి గవ్వలు వేపేసి ఒక బ్యా డబ్బీలో పెట్టేస్తా. పిల్లలు తినడానికి అవుతుంది. లెనిష్ బాబు లేచిపోయింది, ఆడు ఎత్తుకొని తిప్పుతాడు. పడుకుని పోయింది ఎట్రా మళ్ళీ పడుకోబెట్టేటట్టు అలా పడుకోబెట్టి వడియాలు అయితే ఏప్స్ దీని మీద వేస్తాను. దీనికి ఏంటంటే ఆయిల్ అనేది అలా ఉండిపోతుంది, అందుకోసమే ఈ యూనివ్రాప్స్ అయితే వాడతాను నేను అనమాట. వేపినప్పుడు మాత్రం ఇంకా హీట్ ఎక్కిపోతుంది. సో ఇప్పుడు అప్పడాలు కూడా వేపేస్తా. చూడండి ఆయిల్ ఎలా ఉండిపోయిందో. ఈ ర్యాప్స్కి అదే ప్లస్ అనమాట. సో వేపేసి డబ్బులు పెట్టాను. ఈ గవ్వలు కూడా వేపేసినాను అనమాట, రాగి గవ్వలు. ఇది వచ్చేసరికి ఇలాగే కనిపిస్తుంది, ఈ కలర్లో ఉంటుందన్నమాట. అది రాగి పిండి వల్ల కొంచెం ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేస్తున్నట్టుంది. చూడండి చేతికి అంటుతుంది. కొంచెం సేపు ఆగిన తర్వాత డబ్బాలోకి వేస్తా. పప్పు తాలింపు పెట్టాను. ఉల్లిపాయలు కూడా ఈరోజు వేసాను అనమాట తాలింపుకి. ఉల్లిపాయలు వేసుకున్నా కూడా పప్పు అనేది చాలా రుచిగా అనిపిస్తుంది. ఇంక ఇప్పుడే నీళ్ళు వేస్తాను, అది బాగా మరగాలి. ఇక్కడ వచ్చేసరికి బఠానీలు ఇంకా కారం వేయాలి, వాటర్ వేసాను. ఇంక ఇప్పుడు ఇంకా రెండింటికి నీళ్ళు వేసాను. ఉప్పు కారాలు చూసుకోవాలి. ఫస్ట్ అయితే మూత పెట్టేద్దాం, కొంచెం బాగా మరిగిన తర్వాత అప్పుడు చూస్తాను. సో ఫైనల్గా పప్పు అనేది మరుగుకొచ్చింది. ఇంకా మరి కొంచెం బాగా మరగాలి, పలచగా ఉంది ఇంకా. సో ఇక్కడ కర్రీ కూడా అవుతుంది. రెండు తగ్గించి ఒక పావు గంట సేపు అలా వదిలేస్తా. ఇంకా తర్వాత బట్టలు అయితే ఉన్నవన్నీ తీసేసి మడత పెడదామని అన్నీ కిందనైతే వేసేసాను అనమాట. పాప అయితే ఆ బట్టలతో ఆడుతుంది. సో తర్వాత నాకు కొంచెం సేపు వీడియో అయితే తీయడం అవ్వలేదు. సో ఇంకా నేను బట్టలు గట్ట మడత పెట్టుకొని పాప వచ్చిన తర్వాత పాపకు కూడా అన్నం గట్ట తినిపించేసాను అనమాట. మధ్యాహ్నం అంతా ఇంకా వీడియో షూట్ చేయలేదు. మళ్ళీ ఈవినింగ్ అనేది వ్లాగ్ స్టార్ట్ చేశాను. పాపకు అన్నం తినిపించి నేను కూడా ఇంకా డిన్నర్ రెడీ చేయడానికి వెళ్ళాను.
హలో నమస్తే Dharani Gudla.
ఇప్పుడేం Dharani Gudla తెల్లారే చెప్పాను. సో ఇప్పుడు వచ్చేసరికి రాత్రి అయిపోయింది అనమాట. మధ్యలో మధ్యాహ్నం మీకు తీయడం అవ్వలేదు. సో మా ఆయనకి ఆదివారికి మధ్యాహ్నం కూర పప్పు అంటే అన్నం వండేసాను వాళ్ళిద్దరి కోసం. ఇంకా నాకు వచ్చేసరికి ఓతాపాలు వేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ చాలదు ఆ ఇద్దరు కూరతో పాప మాలే అడ్జస్ట్ అవుతాను. ఇంకా నేను కూడా తీసుకున్నాను, వాళ్ళకి ఏటి ఉండదు అని చెప్పేసి నేను వాళ్ళ కోసం అన్ని త్యాగం చేస్తున్నాను అనమాట. ఎప్పుడు నా జీవితంలో త్యాగం చేసుకోవడం ఎలా ఉంది. సో ఇప్పుడైతే ఊతప్పాలు వేస్తాను. గీతం అయితే అన్నం తినేసి పడుకుని పోయింది. లెనిష పాప ఎలా ఆడుతుందో చూపించరా అక్కడ. సో
ఉమ్.
మా ఆయన అయితే ఫస్ట్ టైం చాలా సంవత్సరాల తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడడం అయితే నేను చూస్తున్నాను అనమాట. ఎప్పుడు అక్కడికి వెళ్తేనే మాట్లాడతారు కానీ ఫోన్లో అయితే ఇంతవరకు ఎప్పుడు మాట్లాడలేదు. నేను మీ ఫ్రెండ్స్ని చూపిస్తావా ఇలాగా? ఓకే, నేను ఎప్పుడు చూడలేదు అనుకుంటా కదా వాళ్ళని, ఎప్పుడు నేను చూడలేదు అనమాట. లేని సో ఇక్కడైతే స్వెటర్లు అన్నీ తీసామండి ఈరోజు. అన్నీ తడిపినవే, మంచివి అనమాట. టోపీలు, స్వెటర్లు, కోట్లు.
పని పాట లేదు.
సో ఇప్పుడు ఎందుకు అనుకుంటారా, గబుక్కుని ఎక్కడికైనా అవసరం వస్తుంది, చలి ఎక్కువైపోయింది, అర్జెంటుగా ఎక్కడికైనా ఎంత పనికి వస్తుంది అని చెప్పేసి. ఇంకా అలాగే రేపు ఒక ప్లేస్ కనుక్కుంటాను అనమాట. చూడాలి వెళ్తామో లేదో తెలియదు కానీ ముందు జాగ్రత్తగా అన్నీ ఉంచుకుంటాను. రేపు గబు గబుక్కుని ఉంచాలంటే కష్టమైపోద్ది. అందుకోసమే పిల్లలవి మావి అన్నీ తీస్తాను.
వెళ్దాం వెళ్దాం.
మీకు మా ఆయన టోపీ, మా ఆయన స్వెటర్ అక్కడ ఉంది, నా మఫ్లర్ స్వెటర్లు చూడండి. చలికాలమే స్వెటర్లు గుర్తుంది, ఉట్టప్పుడల్లా గుర్తురావు కదా నాని.
ఇదే ఉంది సార్.
సాల్వ్ పెడతాను. ఇది మా ఆయన స్వెటర్ అనమాట. ఇక్కడ సర్దుతాను అన్నీ. రేపు తినడానికి ఏటుకో
అక్కడ పెట్టి ఆల్కోట్ వేసి అల్లదేసి.
బ్లాక్ దా పెడతాను.